అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు ఒక బిజినెస్ అవకాశం గురించి చెప్పబోతున్నాను. ఇది ఒక స్మార్ట్ ప్రెజెంటేషన్, ఎందుకంటే ఇది నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీతో పంచుకుంటున్నాను. మీకు స్వాగతం. మీరు సమయం తీసుకుని ఈ మీటింగ్లో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మేము మీకు ఒక అద్భుతమైన కొత్త స్టార్టప్ అవకాశం చూపించబోతున్నాం. కానీ ఆ అవకాశం చూపించే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. కొద్దిసేపు మీ దృష్టి ఈ మీటింగ్ మీదే ఉంచాలని కోరుకుంటున్నాం. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ వీడియోని శ్రద్ధగా చూడండి. తద్వారా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీకు అస్టోనియా కుటుంబం గురించి చెప్పబోతున్నాను. అస్టోనియా అనేది ఒక కుటుంబం మాత్రమే కాకుండా ఒక ల్యాబ్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా. ఇది ఒక బీఎస్ఈ లిస్టెడ్ కంపెనీ. ఇది ఉత్తర భారతదేశంలో ఉన్న ఒక మెగా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్. ఇది ఒక జీరో లిక్విడ్ డిశ్చార్జ్ ఫెసిలిటీ కలిగిన ప్లాంట్. ఈ ప్లాంట్ మొత్తం రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో మూడు భాగాలుగా విభజించబడి ఉంది. ఇది మొత్తం ఆరు లక్షల చదరపు అడుగుల బౌండరీలో ఉంది. అస్టోనియా ల్యాబ్ అనేది యుఎస్ఎఫ్డిఏ, ఈకోసెట్ కాస్మోస్ మరియు జీఎంపీ సర్టిఫైడ్ కంపెనీ. ఇది మనందరికీ గర్వకారణం. భారతదేశంలో మొదటిసారిగా డైరెక్ట్ సెల్లింగ్లో ఇంతటి స్థాయిలో సర్టిఫికేషన్ కలిగిన బ్రాండును పరిచయం చేస్తున్నాము. ఇప్పుడు సర్టిఫికేషన్ గురించి మాట్లాడితే, లీగల్ బిజినెస్ చేయడానికి అవసరమైన అన్ని సర్టిఫికేషన్లు ఈ కంపెనీకి ఉన్నాయి. గ్లోబల్ ప్రెజెన్స్ విషయానికి వస్తే, ఈరోజు అస్టోనియా ల్యాబ్ ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కంటే ఎక్కువ కస్టమర్లకు, కంపెనీలకు ప్రోడక్ట్స్ తయారు చేస్తోంది. పదిహేను వందల కంటే ఎక్కువ ప్రోడక్ట్స్ డిజైన్ చేస్తోంది. ఇరవై కంటే ఎక్కువ దేశాలకు ప్రోడక్ట్ ఎగుమతి చేస్తోంది. పది కంటే ఎక్కువ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్లు ఉన్నాయి. మరియు రెండు వేల కంటే ఎక్కువ ఫార్ములేషన్ మరియు మాలిక్యూల్లు ఇన్హౌస్లో డెవలప్ చేయబడ్డాయి. నేషనల్ ప్రెజెన్స్ విషయానికి వస్తే, మా హెడ్ ఆఫీస్ పంచకులాలో ఉంది. అక్కడి నుంచే మొత్తం ఇండియా ఆపరేషన్లు నిర్వహించబడతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది మా ప్లాంట్ పిక్చర్. ఇది మొత్తం ఆరు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఐదు వందల యాభై నుండి ఆరు వందల వరకు వర్కర్లు ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. యాభై కంటే ఎక్కువ ల్యాబ్ టెక్నీషియన్లు, డాక్టర్లు మరియు సైంటిస్టులు ఉన్నారు. వారు అత్యుత్తమ నాణ్యతతో ఉత్పత్తులు తయారు చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ రోజు వరకు ఒక లక్ష మందికి పైగా కమ్యూనిటీ సభ్యులు మనతో కలిశారు. అస్టోనియా ల్యాబ్ రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రతిభా సన్మాన్ అవార్డు పొందింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాలో top ten third party contract manufacturing కంపెనీల్లో ఒకటిగా గుర్తించబడింది.
ఇప్పుడు ఈ కంపెనీ ఐపీఓ ద్వారా లిస్టెడ్ కంపెనీగా మారింది. ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఇప్పుడు ఈ కంపెనీ షేర్స్ కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉన్నాయి. ఈ గొప్ప బ్రాండ్ను స్థాపించడంలో మూడు ప్రధాన మేధావులు ఉన్నారు: ఆశీష్ గురాటి సార్, డాక్టర్ విక్రాంత్ సార్ మరియు ప్రదీప్ సార్. ఇవాళ ఈ ముగ్గురు డైరెక్టర్లతో పాటు రకరకాల స్పెషల్ టీంలు ఈ కంపెనీని గ్లోబల్ మార్కెట్లోకి తీసుకెళ్లడానికి అంకిత భావంతో పనిచేస్తున్నాయి. ఈరోజు ప్రపంచ మార్కెట్లో వేగంగా పెరుగుతున్న ప్రధాన సమస్యల్లో ఒకటి ఎపిడెమిక్ ఛాలెంజెస్, అంటే లైఫ్ స్టైల్కి సంబంధించిన క్రానిక్ మెటబాలిక్ డిసార్డర్స్ వేగంగా పెరుగుతున్నాయి. మా థీమ్ కూడా ప్రజల జీవితాలతో అనుసంధానమై ఉంది, ముఖ్యంగా తమ క్రానిక్ డిసార్డర్స్తో బాధపడుతున్న వారి కోసం. తల వెంట్రుకల నుండి పాదగోళ్ల వరకు ఈ క్రానిక్ డిసార్డర్స్తో సంబంధమున్న ప్రతి అవయవం కోసం భారతదేశంలో మొదటిసారిగా మేము ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చాము. దాని పేరు హెర్బోన్ న్యూట్రిజెనిక్స్. ఇది medicine three point zero concept నుండి ప్రేరణ పొందింది. మెడిసిన్ త్రీ పాయింట్ జీరో అంటే ఆయుర్వేదం మరియు నేచురోపతిపై ఆధారపడి ఉన్న వైద్య విధానం. దాన్ని అనుసరించి మేము మొదటిసారిగా భారతదేశంలో ఇల్నెస్ మరియు వెల్నెస్ రెండింటికీ అనుకూలంగా ఉన్న ఒక అద్భుతమైన థీమ్ను తీసుకొచ్చాము, హెర్బోన్ న్యూట్రిజెనిక్స్. దాని కింద రాసి ఉంటుంది, జీన్ టు జీనియస్. దీని అర్థం మా ప్రోడక్ట్స్ మీ జీనోమ్ హీలింగ్, మీ డిఎన్ఏ హీలింగ్ కోసం డిజైన్ చేయబడ్డాయి. దీనికి మా సైంటిస్టులు మరియు టీం మెంబర్లు పేటెంట్ చేసిన ప్రత్యేక పదార్థాలు, ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఐదు ప్రధాన కోర్ ఇంగ్రీడియంట్స్ని ఈ థీమ్లో కలిపారు. మా ప్రతి హెర్బోన్ న్యూట్రిజెనిక్ ప్రోడక్ట్లో, మీ క్రానిక్ డిసార్డర్స్ లేదా హెల్తీ లైఫ్ కోసం తీసుకునే ప్రతి సప్లిమెంట్లో ప్రొబయోటిక్స్ ఉంటాయి. ఇవి మీ గట్ సిస్టమ్ మీద పనిచేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఆయుర్వేదిక్ ఎసెన్స్ కూడా అందులో ఉంటుంది. డైటరీ గ్యాప్ భర్తీ చేయడానికి డైటరీ సప్లిమెంట్స్ చేర్చారు. చివరిగా జీనోమ్ ఫంక్షనింగ్ మెరుగుపరచడానికి న్యూట్రిజెనమిక్స్ కూడా కలిపేము. ఈ ఐదు కోర్ ఇంగ్రీడియంట్స్ కలయికతో మేము మీకోసం అద్భుతమైన ప్రోడక్ట్ రేంజ్ తయారు చేశాము. ప్రతి ప్రోడక్ట్ లేబుల్ మీద మీరు చూడగలిగేది ఎవిడెన్స్ బేస్డ్ పేటెంటెడ్ ఇంగ్రీడియంట్స్. అవి సైంటిఫికలీ వ్యాలిడేటెడ్ అయ్యాయి, పేటెంటెడ్ ప్రొటెక్షన్ కలిగి ఉన్నాయి, గ్లోబల్ స్టాండర్డ్స్ని ఫాలో అవుతాయి మరియు అవి సేఫ్ అండ్ హైలీ ఎఫిషియంట్. మీరు వీటిని తీసుకునే కారణం ఏ సమస్యకైనా లేదా ఆరోగ్య ప్రయోజనానికైనా వాటితో మీరు అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు.
మీ స్క్రీన్ మీద మీరు పేటెంట్ చేసిన ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూడగలుగుతారు. దాన్ని స్క్రీన్షాట్ తీసుకుని గూగుల్లో ప్రతి పదార్థం పేరు సెర్చ్ చేసి అవి ఏ కంపెనీ నుండి తీసుకున్నామో కూడా తెలుసుకోవచ్చు. మేము సిఎస్ఎల్పి అంటే క్లీన్ సైంటిఫిక్ లేబుల్ ప్రాక్టీస్ విధానాన్ని అనుసరించి ప్రతి ఇంగ్రీడియంట్ గురించి స్పష్టమైన అవగాహన, అంటే ట్రాన్స్పరెన్సీ కల్పించాం. ఇంతటి పారదర్శకతతో భారతదేశంలో మొదటిసారిగా ఒక బ్రాండ్ మీకు స్పష్టంగా చెబుతోంది, ఈ ప్రొడక్ట్లో ఏమి ఉంది, ఎక్కడి నుండి తీసుకున్నాం, ఎంత పరిమాణంలో చేర్చాం అన్నది.
ప్రతి ప్రొడక్ట్లోని న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ కూడా స్పష్టంగా ఇవ్వబడ్డాయి. మా ప్రొడక్టులు కస్టమైజ్డ్ కాంబినేషన్స్గా ఉన్నాయి. ఉదాహరణకు న్యూరలాజికల్ వెల్నెస్ కోసం Brain One, Krill One, Flax Oil, Ashwa One. ఇక ఆర్థో అంటే ఎముకలు మరియు జాయింట్స్ కోసం Ortho One, Krill One, Joint Flex, S B T C. తర్వాత లివర్ మరియు డైజెషన్ ఫంక్షన్ కోసం Liver One, Livo One, S B T C. ఇవి మీ లివర్ మరియు డైజెస్టివ్ సిస్టంపై అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఇంకా కార్డియాక్ వెల్నెస్ అంటే హృదయ ఆరోగ్యం కోసం Heart One, A V B T juice, Krill One. అలాగే డయాబెటిక్ మేనేజ్మెంట్ కోసం Diabo Vital One, Diabosip, Carb Cut One. ఇందులో డయాబోసిప్ త్వరలో లాంచ్ కానుంది. ఇంకా డైలీ న్యూట్రిషన్ కోసం శరీరానికి కావలసిన విటమిన్లు, మినరల్స్ అవసరాలను తీర్చడానికి. తరువాత నలభై ప్లస్ మహిళల కోసం అమేజింగ్ ఫార్టీ ప్లస్. ఇది మహిళలకు చాలా ఇష్టమైన ప్రొడక్ట్, అవసరమైన అన్ని పోషకాలు కలిగిన సప్లిమెంట్. ఎవ్రీడే వన్ పురుషుల కోసం లేదా యాభై ఏళ్లు పైబడిన మహిళల కోసం మల్టీవిటమిన్. హేమో ఫోర్టీన్ ప్లస్ రక్తం పెంచడానికి, హెమోగ్లోబిన్ స్థాయిలు మెరుగుపరచడానికి. ఇది ఫోర్త్ జనరేషన్ ఐరన్ ఫోలిక్ ఫార్ములాతో ఉంటుంది, అదే క్వాడ్రాఫోలిక్. క్యాల్మాక్ డి అద్భుతమైన ప్రొడక్ట్. ప్రొవైటలైజర్ ఈ ట్వంటీ మరియు హెచ్ ట్వెల్వ్ శరీరానికి ఎనర్జీ మరియు వైటాలిటీ కోసం. కార్డిసిప్ కాఫీ ప్రత్యేకమైన హెల్త్ కాఫీ. గట్ ఫైబ్రియల్ త్వరలో లాంచ్ అవుతుంది, ఇది గట్ సిస్టమ్ను సపోర్ట్ చేస్తుంది. అడ్ వన్ లీన్ వెయిట్ మేనేజ్మెంట్ కోసం అద్భుతమైన ప్రొడక్ట్. తరువాత మేము పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్లో కూడా కొన్ని అద్భుతమైన ప్రొడక్ట్స్ మీకోసం తీసుకువచ్చాము. దీనికి మా డివిజన్ పేరు డర్మా ఆర్ట్. మా స్కిన్ కేర్ మరియు పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ అన్నీ vegan, organic, Ecocert certified, PETA approved, no hazard chemical certified మరియు dermatologically tested. Hills and Beaches అనే రేంజ్లో మాకు cleanser, moisturiser, aloe vera gel, sun shelter, body butter మరియు శానిటరీ ప్యాడ్ కూడా ఉన్నాయి. సింప్లిజం అనే ఇంటర్నేషనల్ ప్రొడక్ట్ మేము మీ స్కిన్ కోసం తీసుకువచ్చాము. ఇది మీ స్కిన్ పోర్స్ కోసం అద్భుతమైన సీరం. ఇందులో మేము న్యూట్రా కాస్మెటిక్ ఇంగ్రీడియంట్ అయిన బ్రైటనిల్ అనే పేటెంట్ చేసిన పదార్థం వాడాం. దీని ఫ్రాన్స్ నుండి ఇంపోర్ట్ చేశాము. ఇది చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్. దీని తర్వాత క్వాడ్ సి రేంజ్ మేము లాంచ్ చేశాము. ఇందులో cleanser, moisturiser, toner, body lotion, Quad C సబ్బు మరియు ఫేషియల్ కిట్ ఉన్నాయి. భారతదేశంలో మొదటిసారిగా మేము నాలుగు రకాల విటమిన్ సి కలిగిన క్వాలిటీ మరియు అఫోర్డబుల్ రేంజ్ను అందించాము. ఇందులో మరో అద్భుతమైన రేంజ్ యాంబర్ వన్ రేంజ్. ఇది చాలా అఫోర్డబుల్, అంటే ఐదు వందల రూపాయల లోపే లభిస్తాయి. ఇందులో face wash, moisturiser, face scrub, hair oil, shampoo, butter కలిగిన సబ్బు, నీమ్ హల్దీ చందన్ సబ్బు వంద గ్రాములు ఉన్నాయి. ఇవన్నీ ఐదు వందల రూపాయలలోపే లభిస్తాయి.
ఇంకా మేము రెండు కొత్త ఫేస్ వాష్లు కూడా జోడించాము. పపాయా మరియు క్యారెట్ ఫేస్ వాష్, నీమ్ మరియు టీ ట్రీ ఫేస్ వాష్. ఇవి కూడా చాలా క్వాలిటీతో కూడిన పాకెట్ ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్. ఇప్పుడు ఈ కంపెనీకి హృదయంలాంటి ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ఉంది. దీని థీమ్ యాంటీ ఏజింగ్, అంటే వయసును తగ్గించేది. ఇది ఒక ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రొడక్ట్. ఇది మీ శరీరంలో ఎన్ఏడి బూస్టర్లా పనిచేస్తుంది, మీ సర్టూన్స్ను యాక్టివేట్ చేస్తుంది. ఇది ఒక ఎపిజెనెటిక్ కంట్రోలర్, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ సపోర్ట్ అందిస్తుంది మరియు యాంటీ ఏజింగ్ న్యూట్రిషనల్ సపోర్ట్ కూడా ఇస్తుంది. ఇది ఒక అవార్డు విన్నింగ్ పేటెంటెడ్ ఇంగ్రీడియంట్ కలిగిన ప్రొడక్ట్. ఇది గ్లోబల్ మార్కెట్లో అత్యుత్తమ ప్రొడక్ట్స్లో ఒకటి. ఇరవై ఒకటవ శతాబ్దంలో చాలామంది చెప్తున్నారు, నేను త్వరగా వృద్ధరాలుగా మారుతున్నాను అని. అయితే మీరు మీ వయసును రివర్స్ చేయాలనుకుంటున్నారా? అవును అయితే ఈ ప్రొడక్ట్ మీకోసమే. మీకు ఈ లింక్ పంపిన వ్యక్తితో కూర్చొని ఈ ప్రొడక్ట్ గురించి మరింత సమాచారం పొందవచ్చు. యాంటీ ఏజింగ్ కాంబోలో కూడా మేము అద్భుతమైన కాంబినేషన్ రూపొందించాము. యంగ్ ఫ్యూయల్ మెరైన్ కొల్లాజెన్, అంటే జపాన్లోని ఇంజా కంపెనీ నుండి ఇంపోర్ట్ చేసింది. ఎవ్రీడే మల్టీవిటమిన్, సింప్లిసమ్ సీరం కూడా ఈ కాంబోలో భాగం. ఇవి కొన్ని టెస్టిమోనియల్స్. చాలామంది బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫొటోస్ అందించారు. మీకు ఈ లింక్ పంపిన వ్యక్తి దగ్గర మీరు వీటిని చూడవచ్చు. యాంటీ ఏజింగ్ ప్రొడక్ట్స్ ఉపయోగించిన వారికి ముఖంపైనే కాకుండా శరీరంలో కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. వీటి వీడియో టెస్టిమోనియల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ లింక్ పంపిన వారిని అడగండి, వారు మీకు చూపిస్తారు. ఎందుకు మనము అస్టోనియాతో అసోసియేట్ కావాలి? ఎందుకంటే Astonia equal to quality, safety and uniqueness. ఈ మూడు అంశాలు మా ప్రతి ప్రొడక్ట్లో ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం, మా స్వంత ఆర్ఎండి సెంటర్ ఇప్పుడు గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఆర్ఎండి సెంటర్గా అంగీకరించబడింది. ఇది మనకు చాలా గర్వకారణం. ఇప్పుడు మనము మా కాన్సెప్ట్ వైపు రండి. ఏ మీకు ఎవరైనా క్రానిక్ డిసార్డర్, అంటే లివర్, హార్ట్, డైజెషన్ మొదలైనవి ఉంటే, మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే, మా ఈ కాన్సెప్ట్ గురించి అర్థం చేసుకుంటే మీకు స్పష్టంగా తెలుస్తుంది ఎందుకు మీరు అస్టోనియాతో అసోసియేట్ కావాలి అని. AstoneaOne అనేది అస్టోనియా ల్యాబ్ యొక్క సిస్టర్ కంపెనీ. దీని బిజినెస్ సెగ్మెంట్ హోలిస్టిక్ వెల్నెస్ మరియు యాంటీ ఏజింగ్ సొల్యూషన్స్. మా ప్రొడక్టులు మీ శరీరంలోని ప్రతి అవయవం మీద పనిచేస్తాయి మరియు వయసు తగ్గించడంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మా ప్రొడక్టులు ఫంక్షనల్ న్యూట్రాసూటికల్స్ మరియు పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్. మా మార్కెటింగ్ స్ట్రాటజీ ఏమిటి? మేము ట్రెడిషనల్ మార్కెట్లో లేము. అంటే AstoneaOne direct selling company. అంటే ఏమిటంటే కంపెనీ నుండి నేరుగా కన్జ్యూమర్కి కనెక్ట్ అవుతాం. మార్కెట్లో ఉండే హోల్సేల్, రీటైల్, డిస్ట్రిబ్యూటర్లను మేము స్కిప్ చేసి నేరుగా కన్జ్యూమర్కి చేరుకునే విధంగా మా మార్కెటింగ్ మోడ్ డైరెక్ట్ సెల్లింగ్ను ప్రారంభించాం.
ఇప్పుడు మా ప్రొడక్ట్ బాస్కెట్లో డెబ్బై ఐదు కంటే ఎక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సిస్టంలో మీకు ఏవేవి లాభాలు దొరుకుతాయో చూద్దాం. అస్టోనియా వన్తో అసోసియేట్ కావడానికి మీకు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది మీరు యూజర్, రెండోది ప్రిఫర్డ్ కస్టమర్, మూడోది హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్, నాలుగోది కార్పొరేట్ డిస్ట్రిబ్యూటర్. మొదటిది మీరు యూజర్. యూజర్ అయితే ప్రొడక్ట్స్ మీకు ఎంఆర్పీలో దొరుకుతాయి. రెండవది ప్రిఫర్డ్ కస్టమర్. మీరు జీవితంలాంతం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పొందుతారు. దీనికి మీరు మీ కేవైసీ, ఆధార్, పాన్ సబ్మిట్ చేయాలి. తర్వాత మీరు ఏ ప్రొడక్ట్ కొనుగోలు చేసినా పక్కా బిల్తో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. మూడవది హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్. ఇక్కడ మీరు జీవితాంతం ట్వంటీ పర్సెంట్ నుండి నైంటీ పర్సెంట్ వరకు ప్రాఫిట్ పొందవచ్చు. రెండు వేల ఐదు వందల బీవీ విలువైన సింగిల్ ఇన్వాయిస్ చేసిన వెంటనే మీరు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్గా క్వాలిఫై అవుతారు. దీని ద్వారా కంపెనీ నుండి ఫ్రీ ప్రొడక్ట్ కూడా వస్తుంది. ఉదాహరణకు రెండు వేల ఐదు వందల బీవీ అంటే సుమారు పదివేల రూపాయలు ఎంఆర్పీ ఉంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇది తొమ్మిది వేలలో వస్తుంది. దీనికి అదనంగా వెయ్యి రూపాయల విలువైన ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుంది. నాలుగవది కార్పొరేట్ డిస్ట్రిబ్యూటర్. ఇక్కడ మీరు ట్వంటీ పర్సెంట్ నుండి నైంటీ పర్సెంట్ వరకు రీటైల్ మార్జిన్ పొందుతారు. అది కూడా మొదటి బిల్లోనే డైరెక్ట్గా లభిస్తుంది. ఇది కాకుండా ప్రత్యేక ఆఫర్లు, కమ్యూనిటీ సపోర్ట్ అంటే టీమ్ లీడర్స్ సహాయం, నూతన డిస్ట్రిబ్యూటర్లను అపాయింట్ చేయడానికి అనుమతి, ఇవన్నీ కార్పొరేట్ డిస్ట్రిబ్యూటర్కి లభిస్తాయి.
ఇప్పుడు ఒక్కొక్కరికి లభించే లాభాలు చూద్దాం. యూజర్కి లాభం: మీరు ఏ ప్రోడక్ట్ కావాలంటే అది ఎంఆర్పీలో కొనుగోలు చేసి కంపెనీ యొక్క క్వాలిటీ ప్రోడక్ట్స్ ఆస్వాదించవచ్చు. ప్రిఫర్డ్ కస్టమర్కి లాభం: కేవైసీ పూర్తి చేసి పది శాతం డిస్కౌంట్తో జీవితాంతం అన్ని ప్రోడక్ట్లు కొనవచ్చు. హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్కి లాభం: రెండు వేల ఐదు వందల బీవీ సింగిల్ బిల్ చేస్తే కంపెనీ నుండి ఫ్రీ ప్రోడక్ట్ మరియు పది శాతం నుండి తొంభై శాతం వరకు ప్రాఫిట్. వీక్లీ మరియు మంత్లీ ఇన్కమ్ అవకాశాలు. Corporate distributor levels. Level one, పదిహేను వేల బీవీ సింగిల్ ఇన్వాయిస్, సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు, పదివేల రూపాయల విలువైన ప్రోడక్ట్ ఫ్రీ. లెవెల్ టూ, ముప్పై వేల బీవీ సింగిల్ ఇన్వాయిస్, ఇరవై ఒక్క వేల రూపాయల విలువైన ప్రోడక్ట్ ఫ్రీ. హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్కి ఆరు ప్రధాన లాభాలు. ఒకటి, జీవితాంతం గరిష్ట డిస్కౌంట్. రెండు, రీటైల్ ప్రాఫిట్. మూడు, welcome bonus, వారానికి ఒకసారి వచ్చే ఇన్కమ్. నాలుగు, టీమ్ బోనస్, ప్రతి నెల పదవ తేదీన వచ్చే ఇన్కమ్. ఐదు, యాన్యువల్ బోనస్, సంవత్సరాంతం టర్నోవర్ ఆధారంగా. ఆరు, trip and travel rewards, monthly, half year, year trips. మీరు ఒకసారి ఐబీఏ అంటే ఇండిపెండెంట్ బిజినెస్ అసోసియేట్ అయిన తర్వాత ఈ ఆరు లాభాలు పొందే అర్హత కలుగుతుంది. ఉదాహరణకు టూత్పేస్ట్ ఎంఆర్పి డెబ్బై ఐదు రూపాయలు.
అంటే ప్రిఫర్డ్ కస్టమర్ ప్రైస్ అరవై ఎనిమిది రూపాయలు. హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ యాభై ఎనిమిది రూపాయలు. అంటే ప్రిఫర్డ్ కస్టమర్కి ఉన్న దానికంటే ఇంకా మంచి డిస్కౌంట్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్కి లభిస్తుంది. ఇలా ప్రతి ప్రోడక్టుపై రెండు స్థాయిల్లో లాభముంటుంది. అంటే డిస్కౌంట్ లెవెల్లో, రీటైల్ మార్జిన్ లెవెల్లో. మీరు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ అయిన తర్వాత మీ రెండో ఇన్వాయిస్ నుండి మీరు కొనుగోలు చేసే అన్ని ప్రోడక్ట్స్ హోల్సేల్ ప్రైస్లో లభిస్తాయి. ఇప్పుడు మీరు ఆ ప్రోడక్ట్స్ ఎవరికైనా అమ్మితే మీకు వచ్చే మార్జిన్ ముప్పై శాతం, అరవై మూడు శాతం, ఎనభై ఏడు శాతం, తొంభై శాతం. ప్రోడక్ట్ను బట్టి వేరువేరుగా ఉంటుంది. ఇది రెండో లాభం, అంటే రీటైల్ ప్రాఫిట్. మా ఆర్గనైజేషన్లో ఇప్పటికీ చాలామంది ప్రతి నెల యాభై వేల రూపాయలు, ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయల వరకు రీటైల్ ప్రాఫిట్ సంపాదిస్తున్నారు.
ఇప్పుడు మూడవ లాభం welcome bonus గురించి చూద్దాం. మీరు రెండు వేల ఐదు వందల బీవీ వాల్యూ చేసే ప్రోడక్ట్స్ తీసుకుంటే దాని ఎంఆర్పి సుమారు పదివేల రూపాయలు ఉంటుంది. మీరు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్గా రెండు వేల ఐదు వందల బీవీ చేసేటప్పుడు మొదటిసారి కొనుగోలు చేస్తే అది పీసీపీ అంటే ప్రిఫర్డ్ కస్టమర్ ప్రైస్ రేట్లో ఉంటుంది, దాదాపు తొమ్మిది వేల రూపాయలు. కానీ దాని డబ్ల్యూఎస్పీ లేదా డీపీ డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ సుమారు ఆరు వేల రూపాయలు ఉంటుంది. అంటే మీ పీసీపీ తొమ్మిది వేల రూపాయలు అయితే మధ్యలో ఉండే తేడా మూడు వేల రూపాయలు, అంటే తొమ్మిది వేలు మైనస్ ఆరు వేలు is equal to మూడు వేలు అవుతుంది. దానినే డిఫరెన్షియల్ అమౌంట్ అంటారు. ఈ మూడు వేల డిఫరెన్షియల్ అమౌంట్నే కంపెనీ ఫోర్ లెవెల్స్లో పంపిణీ చేస్తుంది. దానినే welcome bonus అంటారు. ఇది వీక్లీ బోనస్. ఉదాహరణ చూద్దాం. రెండు వేల ఐదు వందల బీవీ యొక్క ఎంఆర్పి పదివేల రూపాయలు, పీసీపీ తొమ్మిది వేల రూపాయలు, డీపీ హోల్సేల్ ప్రైస్ ఆరు వేల రూపాయలు. ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని ఈ బిజినెస్లో హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్గా చేర్చారు అనుకోండి. అతను తొమ్మిది వేల రూపాయలు పీసీపీ రేట్తో కొనుగోలు చేశాడు. అందులో ఆరు వేల రూపాయలు కంపెనీకి డీపీ రేట్, మిగతా మూడు వేల రూపాయలు డిఫరెన్షియల్ అమౌంట్. ఈ మూడు వేల రూపాయలను కంపెనీ ఫోర్ లెవెల్స్లో బోనస్గా పంచుతుంది. Example by levels. First level, మీరే డైరెక్ట్గా ఇరవై మందిని చేర్చారు అనుకోండి. వాళ్ళు ఒక్కొక్కరు తొమ్మిది వేల రూపాయలు పీసీపీ రేట్తో కొనుగోలు చేశారు. అంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మొత్తం కంపెనీకి వచ్చింది. కంపెనీ డీపీ రేట్ ఒక లక్ష ఇరవై వేల రూపాయలు తీసేస్తే డిఫరెన్స్ అరవై వేల రూపాయలు మిగిలింది. ఇందులో డైరెక్ట్ స్పాన్సర్ అయిన మీకు డెబ్భై శాతం అంటే నలభై రెండు వేల రూపాయలు లభిస్తుంది. ఇది first generation bonus. Second level, ఇప్పుడు మీ ఇరవై మందిలో ఒక్కొక్కరు పది మంది డిస్ట్రిబ్యూటర్స్ను చేర్చారు అంటే మీకు రెండు వందల మంది సెకండ్ లెవెల్ డిస్ట్రిబ్యూటర్స్ వస్తారు.
వీళ్లు కూడా తొమ్మిది వేల పీసీపీ రేట్తో కొనుగోలు చేశారు అంటే మొత్తం పద్దెనిమిది లక్షల కలెక్షన్ వస్తుంది. కంపెనీ డీపీ రేట్ పన్నెండు లక్షలు తీసేసిన తర్వాత డిఫరెన్స్ ఆరు లక్షలు మిగిలాయి. ఈ ఆరు లక్షల్లో మీరు పదిహేను శాతం పొందుతారు, అంటే సుమారు తొంభై వేల రూపాయలు. ఇది మీకు second level weekly welcome bonus. Third level. ఇప్పుడు ఈ రెండు వందల మంది ఒక్కొక్కరు మరో పది మంది చేర్చితే మీకు రెండు వేల మంది థర్డ్ లెవెల్ డిస్ట్రిబ్యూటర్స్ వస్తారు. వీళ్లు కూడా తొమ్మిది వేల పీసీపీ రేట్తో కొనుగోలు చేశారు అంటే మొత్తం ఒక కోటి ఎనభై లక్షల కలెక్షన్ వస్తుంది. కంపెనీ డీపీ రేట్ ఒక కోటి ఇరవై లక్షలు తీసేసిన తర్వాత డిఫరెన్స్ అరవై లక్షలు మిగిలాయి. ఈ అరవై లక్షల్లో మీరు పది శాతం అంటే ఆరు లక్షలు పొందుతారు. ఇది third generation bonus. Fourth level. ఇప్పుడు ఆ రెండు వేల మంది ఒక్కొక్కరు పది మంది చేర్చితే మీకు ఇరవై వేల మంది డిస్ట్రిబ్యూటర్స్ నెట్వర్క్ వస్తుంది. వాళ్లంతా తొమ్మిది వేల పీసీపీ రేట్తో హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకున్నారు అంటే ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల కలెక్షన్ అవుతుంది. కంపెనీ డీపీ రేట్ ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు తీసేసిన తర్వాత డిఫరెన్స్ అరవై కోట్లు మిగిలాయి. ఈ అరవై కోట్లలో మీరు ఐదు శాతం అంటే మూడు కోట్లు పొందుతారు. ఈ మొత్తం బోనస్ కంపెనీ మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఈ విధంగా welcome bonus, weekly bonus మీ నెట్వర్క్లో ఉన్న ఫోర్ లెవెల్స్ నుండి వచ్చే అద్భుతమైన రివార్డ్. ఇది మీరు పొందే welcome bonus. ఇప్పుడు ముందుకు సాగుదాం. AstoneaOne మార్కెటింగ్ ప్లాన్లో మీరు welcome bonus చూసేశారు. దీని తరువాత startup bonus, super startup bonus, mega startup bonus ఇలా సుమారు తొమ్మిది బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్కి సంబంధించిన బిజినెస్ వాల్యూ బీవీ ఇది మనం తొమ్మిది వేలు వేరు ఫండ్స్లో డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈ ఫండ్స్ అన్నీ మీకు లభిస్తాయి, మీరు సాధించే లెవెల్ అచీవ్మెంట్ని బట్టి. మన నాల్గవ బెనిఫిట్ను అర్థం చేసుకుందాం. ఇది ఒక మంత్లీ బోనస్. మీరు ర్యాంకును సాధించాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఎగ్జిక్యూటివ్ ర్యాంక్ కోసం మీరు రెండు టీమ్స్, టీమ్ ఏ మరియు టీమ్ బి ఏర్పాటు చేయాలి. రెండు టీమ్స్లో పదిహేను పదిహేను వేల బీవీ ఉన్నట్లయితే మీరు ఎగ్జిక్యూటివ్ ర్యాంక్లోకి చేర్చబడతారు. అప్పుడు మీరు సుమారు నెలకు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మంత్లీ బోనస్ పొందవచ్చు. మీ వీక్లీ బోనస్ వేరుగా ఉంటుంది. సీనియర్ ఎగ్జిక్యూటివ్ అవ్వాలంటే ముప్పై ముప్పై వేల బీవీ కావాలి. అప్పుడు మీరు ఒకే నెలలో ఎనిమిది నుంచి పదివేల రూపాయలు సంపాదించవచ్చు. ఒకే నెలలో డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల బీవీ అయితే సీనియర్ ఎగ్జిక్యూటివ్ అవుతారు. అక్కడ సుమారు పదహారు వేల నుంచి ఇరవై వేల పే అవుట్ ఉంటుంది.
మీరు రెండు టీమ్స్లో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల బీవీ చొప్పున చేశారు అంటే మేనేజర్ ర్యాంకుకు చేరుతారు. మీ నెలవారీ ఆదాయం నలభై వేల రూపాయలు అవుతుంది. అదనంగా వీక్లీ బోనస్ కూడా ఉంటుంది.
సీనియర్ మేనేజర్ ర్యాంకు కోసం మూడు మూడు లక్షల బీవీ అవసరం. అక్కడ మీ మంత్లీ ఆదాయం తొంభై వేల రూపాయల నుండి ఒక లక్ష అయ్యే అవకాశముంది. డెప్యూటీ జనరల్ మేనేజర్ అవ్వాలంటే మీరు రెండు టీమ్స్లో ఏడు ఏడు లక్షల బీవీ చెయ్యాలి. బీవీ అదనంగా ఎలా లెక్కించాలో తెలుసుకోవాలంటే ఒక బీవీ విలువ రెండు పాయింట్ ఐదు రూపాయలు అని మీరు గుణిస్తే వచ్చే మొత్తం రూపాయలు మీది. అలా అయితే ఏడు లక్షల బీవీలో సుమారు రెండు లక్షల మంత్లీ బోనస్ అయ్యే అవకాశముంది. Welcome bonus వేరే. జనరల్ మేనేజర్ అవ్వడం కోసం మీరు రెండు టీమ్స్ నుంచి పన్నెండు పన్నెండు లక్షల బీవీ చెయ్యాలి. అప్పుడు సుమారు మూడున్నర లక్షల నుండి నాలుగు లక్షల నెలవారీ బోనస్ పొందగలరు. వైస్ ప్రెసిడెంట్ అయ్యేందుకు ముప్పై ముప్పై లక్షల బీవీ అవసరం. అప్పుడు నెలకు సుమారు ఎనిమిది తొమ్మిది లక్షల ఆదాయం పొందవచ్చు. సీనియర్ వైస్ ప్రెసిడెంట్ విషయంలో యాభై యాభై లక్షల బీవీ చెయ్యాలి. అక్కడ మీరు నెలకు పన్నెండున్నర పదమూడు లక్షల ఆదాయం సాధించవచ్చు. జనరల్ వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో మీరు రెండు టీమ్స్లో ఒకటి పాయింట్ ఐదు కోట్ల చొప్పున బీవీ చెయ్యాలి. అప్పుడు మంత్లీ బోనస్ సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి మొదలవుతుంది. మరియు మీరు రెండు టీమ్స్లో ఐదు ఐదు కోట్ల బీవీ చేసి ఉంటే ఇప్పటివరకు మా టాప్ అచీవ్మెంట్గా ఉన్న స్థాయి, దాన్ని హానరరీ డైరెక్టర్ అంటారు. అక్కడ నెలకు ఒక కోటి రూపాయల ఆదాయం కూడా సాధించవచ్చు మంత్లీ బోనస్ రూపంలో. ఇప్పుడు ఇది మా ఐదవ బెనిఫిట్, యాన్యువల్ రాయల్టీ బోనస్. సంవత్సరానికి ఒకసారి కంపెనీ టర్నోవర్పై బీవీ నుంచి నాలుగు శాతం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది.
ఒక ఏడాదికి అక్యుములేటివ్గా యాభై యాభై లక్షలు బీవీ అంటే టీమ్ ఏ మరియు టీమ్ బిలో చేసిన వారికి రెండు శాతం యాన్యువల్ రాయల్టీ బోనస్ వస్తుంది. ఎవరైతే ఒక కోటి యాభై లక్షలు ఒక కోటి యాభై లక్షలు బీవీ చేశారో వారికి ఒక శాతం భాగస్వామ్యం ఉంటుంది. ఎవరు ఐదు కోట్లు టీమ్ ఏ, ఐదు కోట్లు టీమ్ బిలో బీవీ చేశారో వారికి కూడా ఒక శాతం పొందే అవకాశం ఉంది. ఇలాగే నాలుగు శాతం యాన్యువల్ రాయల్టీ బోనస్ లభిస్తుంది. ఇది సుమారు రెండు లక్షల నుంచి పది లక్షల వరకు వెళ్లే అవకాశం ఉంది. బీవీ ఆధారంగా వేరువేరు టర్నోవర్లపై వేరువేరు రాయల్టీ లభిస్తుంది. ఇప్పుడు ఆరవ బెనిఫిట్ నేను మీకు చూపించబోతున్నాను. అది వీక్లీ ట్రిప్ గురించి. దీనిని మనం ఆర్బీసీ అని పిలుస్తాం. మీరు ప్రతీ నెల ముప్పై వేలు ముప్పై వేలు బీవీ పూర్తి చేస్తే కంపెనీ తరఫున మీరు దేశీయంగా అంటే డొమెస్టిక్గా ఎన్నో ప్రదేశాలకు వెళ్లే అవకాశం పొందుతారు. అక్కడ మీరు రెండు రాత్రులు మూడు రోజులు ట్రిప్లో పాల్గొని కంపెనీతో కలిసి సిస్టమ్ ఎడ్యుకేషన్ నేర్చుకోవచ్చు మరియు ట్రిప్ ఎంజాయ్ చేయవచ్చు. ఇక మీరు ఏడాదిలో కంపెనీ ప్రకటించే ఆఫర్లు ప్రకారం ఆరుసార్లు టార్గెట్ అచీవ్ చేస్తే మీకు ఇంటర్నేషనల్ ట్రిప్స్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. దానిని మనం ఐబీసీ, ఇంటర్నేషనల్ బిజినెస్ కాన్ఫరెన్స్ అని పిలుస్తాం.
ఇప్పుడు రాబోయే జనవరిలో ఐబీసీ అల్మాటీలో జరగబోతోంది. తర్వాత ఇది టర్కీలో జరగనుంది. మరియు ప్రస్తుతం మలేషియా ట్రిప్కి కూడా క్వాలిఫికేషన్ నడుస్తోంది. మీరు ఈ మీటింగ్ ముగిసిన తర్వాత మీకు ఈ లింక్ పంపిన సీనియర్ని అడగండి, ఇంటర్నేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, కంపెనీ ఎక్కడికి ట్రిప్ పంపుతుంది అని. అది నిజంగా చాలా అద్భుతమైన ఆరవ బెనిఫిట్. ఇప్పటికే చాలామంది డిస్ట్రిబ్యూటర్లు మొదటి ఐబీసీ వియత్నాం ట్రిప్లో పాల్గొని వచ్చారు. ఇప్పుడు మనం చర్చించుకుందాం ఈ బిజినెస్ ప్రాజెక్ట్ను ఎలా ప్రారంభించాలి అని. చాలా సింపుల్. మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించాలి. మీకు ఈ లింక్ పంపిన వ్యక్తికి కేవైసీ పంపాలి. ఇక్కడ ఏ జాయినింగ్ ఫీజు లేదు, అంటే ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు కింద చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు మా ఉత్పత్తులు ఎంఆర్పీ ధరకు కొనవచ్చు. కానీ జీవితాంతం డిస్కౌంట్తో ఉత్పత్తులు కొనాలనుకుంటే మీరు మా కేవైసీ పూర్తి చేసి పీసీ అంటే ప్రిఫర్డ్ కస్టమర్ అవ్వాలి. ప్రోడక్ట్స్ మీకు నచ్చితే వాటి ప్రయోజనాలు ఇతరులతో పంచుకోండి. వారికి కూడా చెప్పండి. మీరు కూడా డిస్కౌంట్ రేట్లతో ప్రోడక్ట్స్ వాడాలనుకుంటే మీ కేవైసీతో రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని. వారి ఫాలోఅప్ తీసుకుని వారిని మా దగ్గర రిజిస్టర్ చేయించండి. రిజిస్ట్రేషన్ తర్వాత వారికి కూడా గైడ్ చేయండి. మరియు వారు కూడా కొత్త డిస్ట్రిబ్యూటర్లను తీసుకురావడం మొదలుపెట్టినప్పుడు మీ రెఫరల్ ద్వారా వచ్చిన సభ్యుల ద్వారా కంపెనీకి వచ్చే రిపీట్ టర్నోవర్ పైన మీకు అన్ని బెనిఫిట్స్ లభిస్తాయి. ఇప్పుడు మీరు నేర్చుకుంటున్న ఈ విధానాన్ని మీరు ఇతరులకు కూడా నేర్పండి. దాన్ని రిపీట్ చేయండి, మీరు విజయవంతం అయ్యే వరకు. మీ విజయానికి సహాయపడడానికి మేము ప్రత్యేకంగా ఒక అకాడమీని రూపొందించాం. దాని పేరు ఏ వన్ అకాడమీ. ఇది మీకు సపోర్ట్ ఇస్తుంది మరియు మీరు మీకు నచ్చిన మెంటర్ని సెలెక్ట్ చేసుకుని ఏ వన్ అకాడమీ సహాయంతో గ్రోత్ మరియు డెవలప్మెంట్ సాధించవచ్చు ఎస్టోనియా వన్లో. మన ఏ వన్ అకాడమీ యొక్క సక్సెస్ పార్ట్నర్ అనేక రకాల ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ప్రోగ్రాంలు నిర్వహిస్తోంది. వాటి వల్ల మీరు ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రతీ నెల పదివేల నుంచి ఒక కోటి రూపాయల వరకు ఆదాయం సంపాదించవచ్చు. కానీ దానికి కావలసిన నాలెడ్జ్ తప్పనిసరిగా తీసుకోవాలి. అందుకే మీరు ఏ వన్ అకాడమీతో కలిశాక మేము మీకు ఈ క్రింది ప్రోగ్రాంల ద్వారా డిజిటల్ ట్రైనింగ్ అందిస్తాను. A one K Y P, A one N B O, my H B, A one S F S, A one K Y M, A one P D E, A one S S B O మొదలైనవి. అలాగే ఈ ప్రోగ్రాంల ద్వారా ఫిజికల్ ట్రైనింగ్ మరియు రికగ్నిషన్ కూడా ఇస్తాను. A one startup, R B C, O T P, I I I M, S O L, I I F A, I I F D S మొదలైనవి. ధన్యవాదాలు. ఈరోజు మీటింగ్ ఇక్కడితో ముగుస్తోంది. ఇప్పటి వరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.